Hi friends, welcome back to our channel. రైతులకు పంట పెట్టుబడి సాయంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా ఆరు వేలను అందిస్తున్న సంగతి తెలిసిందే. ఒక్కో విడత కింద రెండు వేలు వస్తాయి. ఇక ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల్లో డబ్బులు ఇవ్వగా ఇప్పుడు పంతొమ్మిదవ విడత నిధుల విడుదలకు తేదీ ఖరారైంది. ఫిబ్రవరి ఇరవై నాలుగున ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ డబ్బును నేరుగా రైతుల అకౌంట్లో వేయనున్నారు. దాని కొరకు ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలానే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. ప్రధాని మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన గురించి తెలిసే ఉంటుంది. ఇది కేంద్ర ప్రభుత్వ పథకం. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఒకటి నుంచి ఇది అమల్లోకి వచ్చింది. దీని కింద పంట సాగు చేసే భూమి ఉన్న రైతులకు పంట పెట్టుబడి సాయం అందిస్తుంది. ఏడాదికి ఆరు వేలను ఈ స్కీమ్ కింద రైతులకు ఇస్తుంది. ఇక్కడ డబ్బులు నేరుగా లబ్ధిదారుల అకౌంటుల్లోనే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా జమ అవుతాయి. ఈ ఆరు వేల రూపాయలను ప్రభుత్వం ఒకేసారి అందించదు. ఇది విడతల వారీగా అందిస్తుంది. ప్రతి విడతకు రెండు వేల చొప్పున ప్రతి నాలుగు నెలలకు ఓసారి మూడు విడతలుగా ఇస్తుందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల డబ్బుల్ని విడుదల చేసింది ప్రభుత్వం. ఇప్పుడు పంతొమ్మిదవ విడత కోసం ఎదురు చూస్తున్నారు రైతులు. పద్దెనిమిదవ విడతలో పది పాయింట్ మూడు రెండు కోట్ల మంది లబ్ధిదారుల అకౌంట్లలో డబ్బులు పడ్డాయి. తాజాగా పంతొమ్మిదవ విడత డబ్బులు విడుదల చేసే తేదీని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగున రైతుల అకౌంట్లో డబ్బులు పడనున్నాయని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దీనిని pm kisan అధికారిక వెబ్సైట్లోనే పొందుపరిచింది. బీహార్ భాగల్పూర్ వేదికగా కార్యక్రమంలో పాల్గొనున్న ప్రధాని నరేంద్ర మోడీ pm kisan డబ్బులు విడుదల చేస్తున్నారని స్పష్టం చేసింది. ఇక pm kisan అధికారిక వెబ్సైట్లో లబ్ధిదారుల జాబితాను చెక్ చేసుకోవచ్చు. pm kisan అధికారిక website P M Kisan dot government dot in open చేసి అక్కడ కుడివైపున బాక్సుల్లో అన్నీ కనిపిస్తాయి. ఇక్కడ eKYC, new farmer registration, know your status, beneficiary status ఇలా అన్నీ కనిపిస్తాయి. అక్కడే బెనిఫిషియరీ లిస్ట్పై క్లిక్ చేసి రాష్ట్రం, జిల్లా, బ్లాక్, విలేజ్ ఎంటర్ చేసి రిపోర్ట్ తెలుసుకోవచ్చు. ఇంకా రిజిస్ట్రేషన్ నెంబర్ ఆధారంగా మొబైల్ నెంబర్ ఓటీపీ ఎంటర్ చేయడం ద్వారా స్టేటస్ కూడా తెలుసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ నెంబర్ తెలియకపోతే ఆధార్ లేదా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి కూడా దీనిని పొందవచ్చు. ఇక చివరిగా pm kisan డబ్బులు పొందాలంటే ఈకేవైసీ తప్పనిసరి. దీనిని కేంద్ర ప్రభుత్వం ప్రతిసారి గుర్తు చేస్తూనే ఉంటుంది. ఈకేవైసీ చేయించుకొని రైతు డబ్బులు పొందలేరు. ఈకేవైసీని మూడు విధాలుగా చేసుకోవచ్చు. ఇక్కడ pm kisan అధికారిక పోర్టల్లో ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ చేయించుకోవచ్చు. దీనికోసం ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. దగ్గరలోని కామన్ సర్వీస్ సెంటర్లకు వెళ్ళి బయోమెట్రిక్ బేస్డ్ ఈకేవైసీ చేయించుకోవచ్చు. ఇక pm kisan యాప్ ద్వారా ఫేస్ అథెంటికేషన్లో ఈకేవైసీ చేయించుకోవచ్చు. బ్యాంక్ అకౌంట్, ఆధార్ నెంబర్ ఖచ్చితంగా లింక్ అయి ఉండాలి. లేకపోతే అప్లికేషన్ ఎర్రర్స్ వచ్చి డబ్బులు రిజెక్ట్ అవుతుంటాయి. బ్యాంక్ వివరాలు సరిగ్గా పొందుపరచాలి. కొత్తగా ఈ పథకంలో చేరాలనుకునే వారు కూడా అధికారిక పోర్టల్లోనే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, మరో రెండు రోజుల్లో అయితే రైతులకు సంబంధించిన pm kisan డబ్బులు అయితే రైతుల అకౌంట్లో పడబోతున్నాయి. నా ఇన్ఫర్మేషన్ మీకు కనుక యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.